ఈ సమావేశ అధ్యక్షులు మిత్రుడు మంచంటి అంజన గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖులకందరికీ కూడా జై భీములు. సమయాభావం గురించి చెప్పినారు, నాకు ఒకరికి చెప్పలేదు కానీ నాకు నేను అర్థం చేసుకోగలుగుతా ఆ యొక్క సమయాన్ని. కాబట్టి మీకు ముందుగా నేను చెప్పాల్సింది ఏంటి అంటే రెండే రెండు విషయాలు. ఒకటి, భారతదేశ ఔన్నత్యంకి సంబంధించినటువంటి మన రాజ్యాంగం. మన రాజ్యాంగం ఎలా నిర్మించుకున్నాం అనేది ఒక ఒక మాటలో మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ అంటే ఒకటే ఒకటి, where there is repression there is revolution. ఎక్కడ అనగదొక్కబడుతుంటారో, ఎక్కడ అన్యాయాలు ఉంటాయో అక్కడ విప్లవాలు వస్తూ ఉంటాయి. ఆ ప్రపంచ విప్లవాల లోపల మనం చూసేటి ఒక మూడు ముఖ్యమైనవి. మొదటిది అమెరికా విప్లవ పోరాటం, వారి యొక్క స్వాతంత్ర పోరాటం. దాంట్లోంచి దాంట్లో ఉన్నటువంటి ఆ ఈ రాజ్యాంగానికి సంబంధించినటువంటి లిఖితపూర్వకమైనటువంటి అంశాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నాం మనం. అలాగే రెండవది మనం చూస్తూ ఉంటే మనకు ఫ్రెంచ్ విప్లవం. ఫ్రెంచ్ విప్లవం ద్వారా మానవ హక్కులు, సౌభాతృత్వం గురించి దానికి సంబంధించింది మనం మన రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాం. అట్లే మూడవది సామ్యవాదాన్ని తీసుకున్నది మనము రష్యన్ విప్లవం నుంచి. ఈ విధంగా అనేక విప్లవాలకు సంబంధించినటువంటి దాంట్లోంచి ప్రజల నుంచి వచ్చినటువంటి ఆకాంక్షలకు అనుబంధంగా ఈ రాజ్యాంగాన్ని మనం రూపొందించుకొని ప్రపంచంలో ఉన్న అనేక రాజ్యాంగాలను చదివి దాంట్లో ఉన్నటువంటి మంచిని తీసుకొని అత్యంత పెద్దదైనటువంటిది, ఉత్తమమైనటువంటిది ఒక రాజ్యాంగాన్ని మనం నిర్మించుకోవడం అనేది జరిగింది. ఇది రాజ్యాంగానికి సంబంధించినటువంటి క్లుప్తంగా ఒక ముప్పై సెకండ్లలో నేను చెప్తున్నటువంటి విషయాలు. ఇకపోతే మనకు ఇప్పుడే ఎందుకు వచ్చింది, ఇవాళ మనం చూస్తూ ఉంటే ఏంటంటే ప్రజానాయకులే కానీ, లేదా ప్రజా కళా కళాకారులే కానీ, లేకుంటే ఇంకా మిగతా విద్యావేత్తలే కానీ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని వల్ల రోడ్లపైకి వస్తున్నారు, రాజ్యసభలలోకి పోతున్నారు, లోకసభలోకి పోతున్నారు. ఎందుకు పోతున్నారు అనేది ఇక్కడ మనము ఒక ప్రశ్న వేసుకోవాలి. ఇప్పుడే ఆవశ్యకత ఎందుకు వచ్చింది, ఇన్ని సంవత్సరాల నుంచి అది ఎందుకు లేదు అంటే దానికి మనం సమాధానంగా ఏంటంటే మనం చూసినటువంటి ఉపద్రవాలు నాకు తెలిసినంత వరకు ఒక రెండు పెద్ద ఉపద్రవాలు. ఒక ఉపద్రవం, ఇందిరాగాంధీ గారు అక్కడ అలహాబాదు లోపల ఓడిపోతే ఆమె అత్యయిక పరిస్థితి, ఎమర్జెన్సీని విధించి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా జైళ్లలో నింపి వారి యొక్క ప్రాథమిక హక్కులన్నింటినీ కూడా హరించేసింది. ఆ భయంకరమైనటువంటి ఆ సంఘటన ఇవాళ దేశవ్యాప్తంగా మనుషుల లోపల మెదులుతూనే ఉంది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని కూడా మార్చేసినారు, మళ్ళీ ఆ యొక్క ఎమర్జెన్సీని విధించకుండా. ఇకపోతే రెండవది రెండవది ఇప్పుడే ఎందుకు మనం రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతా ఉన్నామని అంటే మతమౌఢ్యం గల పార్టీలు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నేడు ఇక్కడున్నటువంటి హక్కులను, మనకు సంబంధించినటువంటి అన్ని రకాల స్వేచ్ఛా స్వాతంత్రాలను హరించాలని ఒక మానసిక దౌర్భాగ్యంతో సనాతన ధర్మాన్ని తెద్దామని ముందుకొస్తా ఉన్నారు. సనాతన ధర్మం అనేది మీకు బాగా తెలుసు. సనాతన ధర్మం అంటే ఏంటి? మళ్ళీ అదే రాచరికం లాంటి దేవుని త తలకాయల నుంచి బాపనోడు పుట్టిండు, తర్వాత భుజాల నుంచి వైశ్యుడు క్షత్రియుడు పుట్టిండు, కడుపుల నుంచి వైశ్యుడు పుట్టిండు, కాళ్ళ నుంచి శూద్రులు పుట్టిండ్రు. కాబట్టి ఎనిమిది శాతం పది శాతం మంది మాత్రం ఈ ప్రపంచాన్ని ఈ దేశాన్ని పరిపాలించేందుకు అర్హులు. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకు శూద్రులు కాబట్టి వారికి వంట పాడాలి, వారికి సేవలు చేయాలి, వారికి చదువులు కూడా ఉండొద్దు. ఉంటేంటి అప్పటి యొక్క మనుశాస్త్ర ప్రకారం ఉచ్చారణ వచ్చేదా? అరే ఉచ్చరిస్తా నాలుక కోసి పడేసాయి, వింటేం చేయాలి, చెవులలో సీసం పోయాలి. అలాంటి ఒక నాలుగు వేల సంవత్సరాల బానిసత్వం నుంచి ఇప్పుడిప్పుడే మనం ముందుకొస్తా ఉన్నాం. కాబట్టి ఆ ముందుకొచ్చినటువంటి ఈ కాలంలో ఆ యొక్క హక్కులను ఎట్లా మన హరించజేయాలా, ఆ బానిస రాజ్యాలను తిరిగి ఎట్లా తీసుకురావాలా ఈ దేశంలో అనేది వారు తలుచుకున్నటువంటి ఒక ముఖ్యమైన అంశం. దానికోసమే నిన్న మొన్న వారికి సంబంధించినటువంటి అత్యున్నతమైనటువంటి సంస్థ, ఆ సంస్థ గురించి నేను పేరు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు. వాళ్ళు ఒక మాట అన్నారు, ఈ యొక్క భారత రాజ్యాంగ పీఠికలో ఉన్న సామ్యవాద లౌకిక అనే రెండు పదాలను తీసేద్దాము అని ఒక చర్చకు పెట్టారు భారతదేశం లోపల. ఎంత భయంకరమైనటువంటిది అది. సామ్యవాదం ఈ దేశంలో ఒక హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇంకెవరికో సంబంధించింది కాదు. ఈ దేశంలో ఉన్న అనేక మతాలకు, ఈ కులాలకు వాళ్ళకి సంబంధించినటువంటి స్వాతంత్రము ఉన్నది. అది రాజ్యాంగం లోపల పొందుపరచబడ్డది. కాబట్టి అని మనం ఏ ఒక్క కులానికో ఏ ఒక్క మతానికో ప్రాతినిధ్యం వహించేది భారతదేశం అనేక కులాలకు మతాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది అనేది మన పీఠికలోనే మనం రాసుకున్నాం. ఇవాళ ఏమంటున్నారంటే లేదు లేదు, అలాంటి ఆ లౌకిక అనే పదాన్నే తీసేద్దాం అంటే ఈ భారతదేశాన్ని తిరిగి రాచరిక వ్యవస్థకు తీసుకెళ్లే లాంటి అదే ఒక హిందూ రాజ్యాంగాన్ని ప్రకటించుకుందామన్నటువంటి ఒక మౌలికమైనటువంటి అంశాన్ని ముందుకు తెస్తా ఉన్నారు. దాంతోపాటు సామ్యవాదం, ఇంతకుముందే అనుకున్నాం, ఆ సాంఘిక ఆర్థిక రాజకీయ రంగాల్లో అన్నిట్లలో కూడా సమానత్వం కోసం మనం ఉండాలనేది భారత రాజ్యాంగంలో మన పీఠికలు నేర్పరచుకున్నాం. కాబట్టి దాన్ని కూడా తీసేయాలంటున్నారు. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి అని అంటే, ఇప్పుడు మిత్రులు మంచికంటి అంజనా గారు చెప్పినట్టుగా ఇది అందరికీ తెలవాలంటే పాఠ్య పుస్తకాల నుంచి, అంటే చిన్నప్పటి నుంచే మనము ఉక్కుతోని పిల్లలకు నూరు పోసినట్టుగా మన యొక్క హక్కులు, విధులు, ఈ యొక్క రాజ్యానికి సంబంధించినటువంటి విధులను మనము తెలుసుకోగలిగితే ప్రశ్నించే శక్తి చిన్నప్పుడే వస్తుందనేది మన అందరి యొక్క అభిప్రాయం. అందుకనే దాన్ని పాఠ్య పుస్తకాలలో పెట్టగలిగితే ఇది అందరికీ తెలుస్తుంది. చిన్నప్పటి నుంచే దాంట్లోపల మనం కూడా ముందుకెళ్ళగలుగుతాము. రాజ్యాంగంలో మౌలిక మార్పులు అనేటి ఎట్టి పరిస్థితుల్లో చేయనికి వీల్లేదు. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా అన్నది మౌలిక అంశాలకు సంబంధించినటువంటి ఎలాంటి మార్పులను కూడా అవి చెల్లనిరవని చెప్తున్నారు. అయినప్పటికీ రాజ్యాంగం లోపల వారికి ఉన్నటువంటి బలాన్ని, దేశంలో వారికి ఉన్నటువంటి పార్లమెంట్లో ఉన్న బలాన్ని తీసుకొని రాజ్యాంగాన్నే మార్చాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని పాఠ్యపుస్తకాల్లో పెట్టుకొని మన ఇక్కడ ఉన్నటువంటి తొంభై శాతం మన యొక్క పేద ప్రజలకు సంబంధించినటువంటి విద్యార్థులందరూ కూడా అది కంఠస్థలం కాగలిగితే ఎలాంటి మార్పులు లేకుండా ఉంటుంది అనేది వారు భావించినట్టుకుంటున్నారు. కాబట్టి దానికి అందరూ కూడా మనము మద్దతు పలుకుదాం. Thank you one and all.